Present అయితే రూమ్కి వచ్చాము ఇప్పుడు. ప్రజెంట్ ఇప్పుడు అయితే రూమ్ అనమాట. అంటే సెకండ్ ఫ్లోర్ ఉంది, కింద నుంచి సెకండ్ ఫ్లోర్ అనమాట. ఇది ఇది ఎక్స్ ఎక్స్ సిక్స్ అనమాట. ఇది ఎక్స్ సిక్స్. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇప్పుడు మన క్యాలంక్యూట్ దగ్గర రూట్లో ఉన్నాం అనమాట. ఇది రాయల్ హెరిటేజ్ రెసార్ట్ అనమాట. ఇది రెసార్ట్ టైప్ అనమాట. ఇది రూమ్లు, ఇది ఎంట్రీ అనమాట. ఇది ఇది ఎంట్రీ ఇక్కడ నుంచి. ఇది వాష్రూము ప్రజెంట్. తర్వాత ఈ స్టోర్ రూమ్ లాగా ఉంది. ఇది ఒక తాళం వేసి ఉంది. ఇది ఇది బెడ్ అనమాట. ఇది ఇప్పుడే వచ్చాం కాబట్టి లగేజ్ ఇలా ఉన్నాయి. ఏసీ పైన ఏసీ కూడా ఉంది. ఇది ఇలాగ బాల్కనీ అనమాట. ఇది సైడ్ ఇలా వెళ్తే బాల్కనీ. ఇక్కడ చూడండి, బైక్ పార్కింగ్ అయితే అక్కడ పెట్టాము. ఎల్లో కలర్ బోర్డు ఉంది కదా, అది మా అది ట్యాక్సీ బైక్ అనమాట. అది ఇది స్విమ్మింగ్ పూల్. ఇది ఇది ఇలాగ బాల్కనీ ఇలాగ ఉంది అనమాట. కానీ స్విమ్మింగ్ స్విమ్మింగ్ పూల్ టైమింగ్ మాత్రం నాకు నచ్చలేదు. ఎవడైనా ఇప్పుడు మార్నింగ్ నైన్ టు ఫైవ్ థర్టీకి అంటే ఎలాగో మనం బయటికి వెళ్తాం కాబట్టి అవ్వదు కాబట్టి ఆ టైంలో ఎవడైనా పెడతాడా? పెడితే మార్నింగ్ సిక్స్కి అలాగ పెడితే బాగుంటుంది. కానీ మళ్ళీ లేదంటే నైట్కైనా పెట్టాలి. అలా పెడితే బాగుంటుంది. స్విమ్మింగ్ పూల్ చేయడానికి ఉంటుంది. మరి ఏమో చూడాలి, వీలైతే చూసుకొని లంచ్ చేసి అప్పుడు వీలైతే చేయాలి మధ్యాహ్నం. చూడాలి స్విమ్మింగ్ పూల్ చే అవుతుందో లేదో తెలియదు. మరి లేదు అంటే రేపు మార్నింగ్ చేయాలి స్విమ్మింగ్ పూల్. ప్రస్తుతానికైతే ఇలా రూమ్ అయితే ఇలా ఉంది గాయస్. ఇప్పుడు Calangute Beach వెళ్దాం అనుకుంటున్నాం, చూ చూడాలి. ఈరోజు రేపు ఇక్కడే ఉంటాం రూము. ఇప్పుడు ఎక్కడ వెళ్తాను అనేది చూపిస్తాను గాయస్, ఓకేనా? ప్రజెంట్ అయితే Fort Aguada ప్లేస్కి వచ్చామన్నమాట. అక్కడికి తాజ్ హోటల్ అటువైపు అనుకుంటా, తాజ్ హోటల్ గాయస్. ఇక్కడైతే ఫోర్ట్ ఫోర్ట్ దగ్గరికి వచ్చాము. చూడండి లొకేషన్ అయితే వేరే లెవెల్ ఉంది అసలు. సూపర్ అంటే సూపర్. మన ఆస్ట్రేలియాలో నేను వెళ్ళినప్పుడు అయితే ఇలాగే ఉంటుంది. అంటే ఇది చిన్నది అనుకోండి, అక్కడైతే చాలా పెద్దది, అక్కడ చూడడానికి చాలా బాగుంటుంది. కానీ క్రౌడ్ అయితే చాలా మంది ఉన్నారు. ఇవాళ ఈరోజు ఈరోజు చూస్తే అన్నమాట, ఈరోజు టెన్త్ డేట్, మంగళవారం అయినా కూడా జనం క్రౌడ్ అయితే ఉన్నారు అందరూ. అక్కడ కూడా అక్కడ అక్కడ కూడా చాలా మంది ఉన్నారు, ఇక్కడ వస్తూ ఉన్నారు. ఇక్కడ ఆ బ్యాక్గ్రౌండ్ చూడండి ఇలాగ ఉంది, ఫోర్ట్ అయితే ఇలాగ ఉంది, చాలా బాగుంది. చూసారా? ఇంకా ముందుకు వెళ్ళాలి, అటువైపు అటువైపు వెళ్ళాలి.
ఫోర్ట్ ఇది సింగ్వేరం ఫోర్ట్.
ఇది సింగ్వేరియం ఫోర్ట్ అనమాట, ఫోర్ట్ అనమాట ఇది. ఇప్పుడు ఈ టౌన్ చూడండి భలే ఉంది, ఇలాగ రౌండ్గా ఉంది తప్ప భలే ఉంది. చూసారా ఇలా రౌండ్గా ఉంది, చూడటానికి అయితే చాలా చాలా బాగుంది. ఇక్కడ నుంచి టౌన్ మెట్లకి ఇలా దిగితే నా బ్యాక్గ్రౌండ్ చూడండి గాయస్, ఇలా ఉంది రౌండ్గా.
పైనుంచి ఎలా ఉన్నారు. ప్రజెంట్ అయితే ఫోటో అయితే ఇప్పుడు అక్కడ స్టిల్ అయితే ఫోటోలు తీసుకున్నాను, రెండు ఫోటోలు. అక్కడ బాగుంది, అక్కడ అక్కడ కూర్చోడానికి ఫోటోలు బాగుంటాయి. ఇప్పుడు నేను ఇప్పుడు ఈ ఫోటో చూ చూడడానికి ఫోటోలకి అయితే చాలా బాగుంటుంది. చూడండి మెట్లు అయితే వెరైటీగా ఉంది, కలర్ అయితే సూపర్గా ఉంది. ఓ పక్కన సముద్రం, అలా ఫుల్ అలా వస్తున్నాయి బాగా, చూశారు కదా. ఇప్పుడు ప్రజెంట్ అయితే అలాగా ఒక రౌండ్ ఒక రౌండ్ వెళ్ళిన తర్వాత ఇక వెళ్ళిపోతాం. ఇక వేరే దగ్గర మూడు కిలోమీటర్లు ఉంది. ఇక్కడ చూసారు అల్లాలు ఎక్కువ వస్తున్నాయి బాగా. అక్కడ వరకు కూడా వెళ్ళొచ్చు, అక్కడ వరకు కూడా వెళ్ళొచ్చు, కానీ ఏమో మా వాడు వెళ్తామా లేదా అనేది తెలీదు, చూడాలి. ఇక్కడ చూడండి ఒకసారి, ఇక్కడ చూసారా వాటర్ అలలు ఎలా వస్తున్నాయి. గాలి అయితే ఫుల్ బీభత్సంగా ఉంది, గాలి వస్తుంది ఇక్కడ, చాలా కూల్ కూల్గా గాలి వస్తుంది బాగా. ఎండ ఎండ ఉందనేసి అందువల్ల కళ్ళద్దాలు పెట్టుకున్నాను. కూల్ కూల్ క్లాస్ అక్కడ అంతా హోటల్ అనమాట. కలిసి అక్కడి నుండి ఎంట్రీ ఎంట్రీ అక్కడి నుంచి వచ్చాం కదా, అక్కడి నుంచి అలాగా ఇప్పుడు ఇలాగ వచ్చామన్నమాట. మళ్ళీ ఇలాగైనా ఎక్కొచ్చు, ఇలాగైనా ఎక్కొచ్చు. ఇలా రౌండ్ అప్ ఉంది ఇలాగ చూసారా, ఇలా రౌండ్ అప్ ఉంది, కానీ బాగుంది చూడటానికైతే. మనోడు ఫోటోలు తీస్తున్నారు వాళ్ళిద్దరికి. వాటర్ అయితే ఫ్లో అవుతుంది బాగా. ఇది ఎంట్రీ కోసం యాభై రూపాయలు అన్నమాట మనిషికి, సారీ మనిషికి ఇరవై ఐదు రూపాయలు. మళ్ళీ బైక్ పార్కింగ్ అయితే యాభై రూపాయలు. మళ్ళీ కిందన కిందన పార్కింగ్ పెట్టారు కదా, అది కూడా యాభై రూపాయలు పార్కింగ్. ఇది మెయిన్ ఫోర్ట్కి వచ్చామన్నమాట, అగోడా అగోడా ఫోర్ట్కి ఇది ఎంట్రీ అనమాట. ఇది ఫోర్ట్ చేయాలన్నమాట. ఇది మేము వచ్చింది. ఇప్పుడు లోపలికి ఎలా ఉంటుందో చూడాలి. ఇక్కడ చూడండి ఎలాగే ఎంత పెద్దది ఉందో. ఇది ఇలా ఉంది, తర్వాత ఇలా ఉంది చూడు ఎంత తేడా ఉందో. ఇది కూడా అలాగే ఉంది చూడండి. ఇది లోపలంతా జైలు అనమాట. ఎలా ఉంది చూసారా? ఇది ఒక్కొక్కటి అలా ఉన్నాయి. మొత్తం మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు దగ్గర దగ్గర పదిహేను ఉన్నాయి. మొత్తం అలాగే ఉన్నాయి చూసారా? అసలే కొద్దిగా ఎంత లోపల ఉందో. ఇది మాత్రం చాలా పెద్దది గైస్, చూడండి ఇది చాలా పెద్దది.
ఇది ఇక్కడ వాటర్ అంతా ఉంటే కిందనంతా వర్షం నీళ్ళు వల్ల వెళ్ళిపోయినట్టుంది.
వర్షం వర్షం
కలిసి ఇలా చూడండి, ఇప్పుడు ఇలా వచ్చింది వ్యూ అయితే సూపర్ అంటే సూపర్. కానీ ఎండ అయితే తంచేస్తుంది బాబు ఇవాళ. ఇక్కడ లక్కీ ఏంటంటే కొద్దిగా చల్లగా ఉంది, కొద్దిగా ఎండగా ఉంది, అది అందువల్ల ఉండగలుగుతాం, లేకపోతే చచ్చిపోతాం. చల్లదనం లేకపోతే ఎక్కువ ఎండకి ఉండలేం, కొద్దిగా చల్లగా ఆలేస్తుంది, అందువల్ల ఇలా ఉండగలుగుతున్నాం. ఇలాగ ఇదంతా ఇలాగ ఉంది చూసారా, చాలా బాగుంది వ్యూ అయితే. ఇక్కడంతా ఏంటంటే క్రొకడైల్ ఉండేవి అనమాట, చాలా వాటర్ ఎక్కువ ఉంటుంది, ఎక్కువ ఉంటుంది ఫుల్ ఉండేవి అనమాట. క్రొకడైల్ చాలా పెద్దది, మనం వీడియోలో చూస్తే చిన్నగా కనబ కనబడుతుంది కానీ చాలా పెద్దది, చాలా హైట్ ఉంది, చాలా చాలా హైట్ ఉంది. హైట్ హౌస్. ఇప్పుడు మనం బయటికి ఎస్టేట్కి అవుట్కి వెళ్ళాలి ఇప్పుడు ప్రజెంట్. ఇప్పుడు బయటికి అదిగోండి అటువైపు వెళ్ళాలి బయటికి. ఇప్పుడైతే లంచ్కి లంచ్ చేయడానికి వచ్చాం. లేట్ అయిపోయింది టైం అయితే చూడండి, త్రీ టెన్ అయిపోయింది. Three ten. Welcome to great Punjab restaurant bar. అక్కడికి వచ్చాం అనమాట. ఈరోజు మంగళ
తాగే బాగుంటుంది. లిమ్కా
ఈరోజు మంగళవారం కదా, నాన్ వెజ్. మా మనోడు కూడా ఇవాళ నాన్ వెజ్, రేపు తిండి మళ్ళీ రేపు నేను తింటాను నాన్ వెజ్. మళ్ళీ తినేసిన తర్వాత రూమ్కి వెళ్ళిపోతాం. రూమ్ వెళ్ళిన తర్వాత స్విమ్మింగ్ పూల్ చేస్తాం మా రెస్టారెంట్ మా హోటల్ దగ్గర. హోటల్ దగ్గర స్విమ్మింగ్ పూల్ ఉంది. అక్కడ తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత మళ్ళీ బయటికి వెళ్తాం మార్కెట్కి.
మార్కెట్
మళ్ళీ తర్వాత బాగా బాగా బీచ్,
టీటోస్ లైన్ టీటోస్ లైన్
టీటోస్ లైన్ అవన్నీ వెళ్తాం అనుకున్నాం. చూడాలి ఎక్కడికి వెళ్ళినా చూపిస్తాను గాయస్.
అంతే.
ఇప్పుడు టైం చూసారు కదా, విపరీతంగా అక్కడ ముందు అయితే రెస్టారెంట్కి వెళ్ళాము. అది ఏంటంటే చాలా రేట్ ఎక్కువ ఉన్నాయి, అందువల్ల మళ్ళీ వేరే దగ్గరికి వచ్చాం.
బిర్యానీ సెవెన్ ఫిఫ్టీ.
బిర్యానీ అయితే అక్కడ వేరే దగ్గరికి వెళ్ళాం కదా, బిర్యానీ అయితే ఒక ప్లేట్ సెవెన్ ఏడు వందల యాభై రూపాయలు అంట. ఇక్కడ ఈ రెస్టారెంట్ మా రూమ్ నుంచి ఒక ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది, వెళ్ళిపోవచ్చు. చికెన్ సిక్స్టీ ఫైవ్ ఇది, chicken sixty five, onions, sauce, tomato, chicken biryani. Chicken biryani chicken biryani. ఏంటి ఎలాగ అవతారంలాగా ఉన్నాను అనుకుంటున్నారా? ఏం లేదు, ఇక్కడ స్విమ్మింగ్ స్విమ్మింగ్ పూల్కి వచ్చామన్నమాట. ప్రస్తుతానికి అయితే నేను నేను కూడా వెళ్తున్నాను అన్నమాట. అంతే. లాస్ట్ రాయపూర్లోని రాయపూర్లోని వెళ్ళాం కదా వాటర్ పార్క్, దాని తర్వాత ఇప్పుడు స్విమ్మింగ్ పూల్. నాకు ఏదో కొట్టడం రాదు, నేర్చుకోలేదు. మనోడికి అయితే వచ్చు. ఇదే ఇదేరా అక్కడ వరకు వెళ్ళిపోయాడు లోపలికి.
ఇప్పుడు టైం అయితే ఎగ్జాక్ట్లీ నాకు తెలిసి ఫైవ్ ట్వంటీ అవుతుంది. ఇంకో పది నిమిషాలు చేసి వెళ్ళిపోతాం. స్విమ్మింగ్ పూల్ ఉందని చేస్తున్నాం, లేకపోతే రాము. నాన్ వెజ్ ఫుడ్ అయితే ఎక్కువ తింటాం కానీ ఆల్కహాల్ అయితే నాకు ఏమీ అలవాట్లేదు. మా రూమ్ అయితే అలా పైన, ఇది ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్ పైన చివరితో అనమాట మాది. ఫైనల్లీ స్విమ్మింగ్ పూల్ అయిపోయిన తర్వాత, ఫ్రెష్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మార్కెట్ స్ట్రీట్కి వెళ్తున్నాం. ఇప్పుడు అది అది వెళ్ళిన తర్వాత బాగా బీచ్కి వెళ్తాం అనుకుంటున్నాం. అక్కడే డిన్నర్కి చేస్తాం అనుకుంటున్నాం. నైట్కి డిన్నర్ ఏం తింటాం అన్నది చూపిస్తాను గైస్. ప్రస్తుతానికైతే మళ్ళీ బండి మీద వెళ్తున్నాం. అయితే పైకి ట్యాక్సీ మీద వెళ్తున్నాం. నా మూడు రోజులు బట్టి అయితే బండి మీద వెళ్తున్నాం. అంటే రోజుకి నాలుగు వందలు మాట, ఐదు రోజులకి రెండు వేలు మాట, ఐదు రోజులు రెండు వేలు. లాంగ్ జర్నీ అయితే నేనే డ్రైవింగ్ చేస్తాను, దగ్గరలో అయితే మా వాడు చేస్తాడు. వస్తున్నాడు, వచ్చాడు వచ్చాడు వచ్చాడు. ఇప్పుడు టైం అయితే చూడండి, టైము సిక్స్ థర్టీ అవుతుంది. ఇప్పుడు ఇలాగ వెలుతురు ఇలాగ ఉంది కదా, సెవెన్ ట్వంటీ వరకు ఇలాగ ఉంటుంది వెలుతురు. సెవెన్ థర్టీ అయిన తర్వాత చీకటి అయిపోతుంది. టాటూ కూడా ఉంది ఇలాగ, tattoo, flowers, bangles, juice shop, చాలా షాపులు ఉన్నాయి ఇలాగా. ఎక్కువ పంజాబీ, తర్వాత ఉడిపి, ఎక్కువ అవే రెస్టారెంట్లు ఉన్నాయి. గోవాలోని జీడిపప్పు చాలా ఎక్కువ మంది చేస్తూ అమ్ముతున్నారు, జీడిపప్పు ఎక్కువ గోవాలోనే. ఇలా ఇలా ఉన్నాయి బస్సులు చూసారా?
ఇలా ఉంటాయి కావాలి.
చూసారా జీడిపప్పులు, అదంతా జీడిపప్పులు అంతా బ్యాగ్ మూటలతో ఉన్నాయి. అక్కడ కూడా ఉన్నాయి జీడిపప్పు, బాదం పిక్కలు మొత్తాన్ని గోవాలోని ఫుల్ అవే అమ్ముతున్నారు. టాటూస్ చూడండి, షాపింగ్ అయితే ఇలా ఉన్నాయి. అక్కడైతే ఎక్కువ ఉంది టాటూలు, చాలా మంది ఉన్నారు లోపల. ఆ టైం చెప్పాను కదా మార్కెట్ స్ట్రీట్ షాపింగ్ ఉంటుందని, అక్కడి నుంచి లాస్ట్ వరకు ఉంటుంది మార్కెట్. ఫుల్గా షాపింగ్ అన్నీ, బట్టలు, జీడిపప్పు ఎక్కువ, జీడిపప్పులు ఎక్కువ అమ్ముతున్నారు చాలా దగ్గర షాపులోని. ఇక మా వాడు నేను చేసి వెళ్తా ఉన్నాం. ఎక్కడికి వెళ్తున్నాం శ్యామ?
Calangute Beach.
Yes, అదిగోండి అక్కడ ముందుకు వెళ్తే దిగిన తర్వాత చూడండి ఎంతమంది క్రౌడ్ ఉన్నారు. ఇవాళ మంగళవారం అయినా కూడా ఇంతమంది జనం ఉన్నారు గోవాలో బీచ్, Calangute Beach అనమాట. చాలా క్రౌడ్ ఉన్నారు. ఓడి అమ్మ, Climate అయితే సూపర్ సూపర్గా ఉంది. ఆహా, ఏం గాలి వస్తుంది తెలుసా, సూపర్గా ఉంది. ఓ సూపర్గా ఉంది.
Kamal.
చూసారు కదా, చాలా క్రౌడ్ ఉంది, చాలా మంది. ఇవాళ డేట్ టెన్త్ అనమాట ఇవాళ డేటు. గాలి మాత్రం ఫుల్గా సూపర్గా ఉంది, చాలా బాగుంది. చాలా అంటే చాలా చాలా బాగుంది అబ్బా బీచ్, సూపర్గా ఉంది, సూపర్గా ఉంది. ఈరోజు ఎక్కువ అలలు వస్తున్నాయి బాగానా. చూసారా వాటర్ ఎలాగా ఫ్రోస్ కొడుతుందా. ఇప్పుడు టైం చూడండి సెవెన్ అవుతుంది, ఇంకా చీకటి అవ్వలేదు. పైన చూడండి, ఇంకా మేఘాలు ఎలాగే ఉన్నాయి, చీకటి అవ్వలేదు. బాగా బీచ్ వచ్చాం. చూడండి, పేరు చాలా పెద్ద లెటరు, కరెక్ట్గా లైటింగ్ మీద పడుతుంది, కానీ కనిపిస్తుందో లేదో తెలీదు. ఇప్పుడు అక్కడ అటువైపు వెళ్ళాలి, అటువైపు లైటింగ్ అంతా ఉన్నాయి.
ఒరిజినల్ వీడియో పెడితే కాపీరైట్ అవుతుంది, అందువల్ల వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇక్కడ మేమైతే ఎక్కడ కూర్చున్నామో అక్కడే తక్కువ రేట్ అనమాట, మిగతా అంతా ఎక్కువ రేట్ అనమాట. బాగా బీచ్ శాఖ ఉంది కదా, అక్కడికి వచ్చామన్నమాట. అందుకే నేను ఏం చేస్తున్నానంటే సౌండ్ అంతా ఆపేసి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. అందువల్ల నేను చూడండి, నేను ఏం చెప్తున్నానంటే నా షర్ట్కి లైట్కి ఒకే మ్యాచ్ అయింది, అది నేను చెప్తున్నాను అనమాట. ప్రస్తుతానికైతే ఈరోజు అలా జరిగింది. మేము తీసుకుంది chicken lollipop and egg chilli తీసుకున్నాము. లాస్ట్ విర్జిన్ మోసటో జ్యూస్ తీసుకున్నాను.